Welcome to Bharathi's world. నమస్తే. నిన్న మా వారు మా బాబు అరుణాచలం వెళ్ళొచ్చారు. అందుకని స్వామివారికి పొంగల్ పెడుతున్నాను. ఈరోజు నేను సిక్స్కి లేట్ అయింది లేచేసరికి, బాగా సిక్స్ అయింది. చాలా టెన్షన్ వచ్చింది సిక్స్ అయ్యేసరికి నాకు. అందుకని ఈరోజు ఫస్ట్ పిల్లలకి టిఫిన్ పెట్టి పంపించేశాను స్కూల్కి. ఆ తర్వాత నిదానంగా పొంగల్ పెట్టాను, పూజ చేశాను తర్వాత. కానీ ఇదివరకు పిల్లలతో పాటు క్యారేజీ పంపించేదాన్ని. నాకు వాళ్ళు వెళ్ళిపోయిన కాడ నుంచి కొంచెం ఫ్రీ టైం ఉండేది. కానీ ఈరోజు లేటుగా లేవడం వలన అన్ని రకాలుగా ఇబ్బంది తెలిసింది బాగా నాకు ఈరోజు. బెల్లం కరిగించుకొని వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది పొంగలి. ఇలా తురిమి వేసాను, ఆల్రెడీ తురుము ఉంది నా దగ్గర, అందుకే వేసాను, త్వరగా అయిపోవాలని. ఇప్పటికీ నైన్ అయింది టైము. పొంగల్ చేసుకుంటూనే వేరే స్టవ్ మీద అన్నం పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ క్యారేజీలు ఇవ్వటానికి తీసుకొని వెళ్ళాలి నేను. ఇంకా ఏం పనులు కాలేదు ఇంట్లో, బట్టలు అవన్నీ. క్యారేజీ రెడీ చేయాలి, కూర చేయాలి, నేను టిఫిన్ చేయాలి. పొంగల్ని చివరి అయిపోయిన తర్వాత పాలు పోస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పొంగల్ కానీ అన్నం కానీ చేసుకున్నప్పుడు గిన్నెకి కుడివైపున దించడం మంచిది, ఎడమవైపు దించకూడదు అంటారు. అంతేకాకుండా స్టవ్ మీద ఉన్నప్పుడే మనం వడ్డించుకోకూడదు, డైరెక్ట్గా పళ్ళెంలోకి లేదంటే ప్లేట్లోకి. సో దించి వేసుకోవడం మంచిది. స్వామివారికి వేడి వేడిగా ప్రసాదం పెట్టాలంటారు. ఈరోజు మాత్రం వేడిగానే పెట్టాను. అరుణాచలం నుంచి ప్రసాదం తీసుకొచ్చారు, స్వామివారి ముందు ఉంచాను.
ప్రసాదంలో ప్రసాదంతో పాటు ఈ ప్యాకెట్ ఒకటి ఉంచారు. ఓపెన్ చేసి చూద్దాం. చాలా గుడుల్లో నేను చూశాను, విభూది కుంకుమ ఉంటుంది. ఇక్కడ కూడా చూద్దాం. విభూది విభూదికి మగవారికి, కుంకుమ ఆడవారికి. తీసుకోగలి పెట్టుకున్నాను కుంకుమ. నైవేద్యం సమర్పించేశాను. హారతి ఇచ్చాను స్వామివారికి. ఇంకా నాకు టిఫిను దోశ పిండి ఉంది. నేను మూడు దోశలు వేసుకున్నాను. అప్పటికే టైం టెన్ థర్టీ అయింది. అన్నం ఉడికింది. నేను ఎప్పుడైనా ఒకసారి వెళ్ళాలి అరుణాచలం, గిరి ప్రదక్షిణ చేయాలి. ఈ హడావుడికి పనులు కొంచెం ప్రశాంతంగానే జరిగాయి, కానీ పని ఎక్కువ బర్డెన్ అయిపోయింది. ఇప్పుడు ఈ టిఫిన్ చేసి మళ్ళీ బా క్యారేజీలు సర్ది మళ్ళీ తీసుకెళ్ళి ఇచ్చి, మళ్ళీ సాయంత్రం పాపని డాన్స్ క్లాస్కి తీసుకెళ్ళి, ముఖ్యంగా అన్నిటికంటే ఈ టీ తాగకపోతే నాకు ఆ రోజు గడవదు. టిఫిన్ చేయడంతో ఒక కప్పు టీ తాగేసానంటే కొంచెం కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. బ్రౌన్ షుగర్ వాడతాను, లేదంటే బెల్లము.
ఆ టీ తాగిన తర్వాత కొంచెం మనశ్శాంతిగా అనిపించింది, అదొక ఫీలింగ్ అంతే. తర్వాత అన్నం వండేసాను కదా, కూర చేస్తున్నాను క్యాబేజీ. రోజు కొంచెమన్నా టైం ఉండేది, ఈరోజు అసలు లేదు. ఈ క్యాబేజీ కూర ఇలా చేసుకోండి, చిన్నపిల్లలు కూడా తింటారు, బాగుంటుంది. నా వీడియోస్ నచ్చుతుంటే మీకు please subscribe చేయండి. చూడటానికి గిన్నె మొత్తం వచ్చేసినట్టు అనిపిస్తుంది కానీ క్యాబేజీ ఉడికేసరికి కొంచెమే అవుతుంది. మీరు చూస్తారు కదా లాస్ట్లో. ఈ కారం నేను పట్టించుకున్నాను. ఈ కారము సంబార్ కారం అంటారు కదా, అది మూడు కేజీలు పట్టించి ఉంచుకున్నాను. అందుకే కొంచెం కొంచెం వేస్తున్నాను, కొంచెం ఘాటుగా అనిపించింది కారం. ఫైనల్గా కొంచెం మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. సైడ్ నుంచి చూస్తుంటే కూర కొంచెం వైట్గా అనిపిస్తుంది కానీ కానీ కెమెరా కొంచెం దగ్గర తీసుకెళ్తే రియల్ కలర్ కనిపిస్తుంది. క్యారేజీలు సర్దుతున్నాను. కొంచెం ప్రసాదం వండాను కదా, అది పిల్లలకు పెట్టేశాను. కొంచెం కలిపి పెట్టాను, ఎందుకంటే ఆల్రెడీ ట్వెల్వ్ అయింది టైము. ఫైనల్గా స్నాక్స్ స్ప్రౌట్స్ పెట్టాను. కొంచెం స్ప్రౌట్స్, కొంచెం దానిమ్మ గింజలు, డ్రైడ్ బెర్రీస్ మొత్తం కలిపేసి ఈ పూటకి స్నాక్స్ ఇవే వీళ్ళకి. మా బాబు అరుణాచలం వెళ్ళాడని చెప్పాను కదా, ఆ క్లిప్స్.